హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి శరీరానికి అత్యంత కండపుష్టిని అలాగే రక్తపుష్టిని అందించి డ్రై ఫ్రూట్స్ అని చెప్పుకునే బాదం, పిస్తా, కాజు వీటన్నింటికన్నా రెట్టింపు శక్తిని అందించేటటువంటి మినప్పప్పుతో చక్కని బర్ఫీలా కానీ లేదంటే మినప్పప్పు లడ్డూలా కానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కేవలం ఈ ఒక్క మినప్పప్పు లడ్డూని ప్రతిరోజు 3-4 నెలల పాటు తినడం వల్ల అత్యంత శక్తివంతులుగాను కండపుష్టి కలిగి చక్కగా ఆరోగ్యంతో రక్తపుష్టితో అయితే ఉంటారు. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే కనుక నేను ఒక్క గ్లాస్ వరకు అయితే మినప్పప్పుని 8 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఇలా 8 గంటల పాటు నానినటువంటి మినపప్పుని క్లీన్గా వాష్ చేసుకోండి. కాస్త తొక్క ఉండేలాగే వాష్ చేసుకోండి. ప్యూర్ వాటర్ వచ్చే వరకు తొక్కని మొత్తంగా అయితే తీయొద్దు. సో వాటర్ మొత్తం వాష్ చేసి కంప్లీట్గా ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా కాస్త బరకగా కచ్చాబచ్చాగా అయితే గ్రైండింగ్ చేసుకోవాలండి మినప్పప్పుని. సో చూసారు కదా, కాస్త పలుకు పలుకుగా బరకగా ఉండాలండి. అప్పుడే మనకి మినప్పప్పు లడ్డు లేదా బర్ఫీ చాలా బాగా టేస్ట్గా వస్తుందండి. సో గ్యాస్ని మాత్రం ఆన్ చేయొద్దు. బాండీని ఒక్కసారి నీళ్ళతో కడిగేసి పెట్టుకోండి. గ్యాస్ ఎప్పుడు ఆన్ చేయాలన్నది చెప్తాను. సో ఈ బాండీలోకి మనం మిక్సీలో గ్రైండింగ్ చేసుకున్నటువంటి మినప్పిండిని, అదేవిధంగా ఒక్క గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కనుక పచ్చి కొబ్బరి తురుము కూడా ఒక్క గ్లాసే వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిలో మన తెలివితేటలను అమోఘంగా పెంచి పిల్లల మేధస్సును చక్కగా పదును పెట్టేటటువంటి ఒక మంచి పోషకాలు అయితే ఈ పచ్చి కొబ్బరిలో ఉంటాయి. సో ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ పచ్చి కొబ్బరికి 2 గ్లాసుల వరకు బెల్లాన్ని వేసుకుని ఇప్పుడు గ్యాస్ను ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండండి. ఎందువలనంటే ఫస్ట్ మనం మినప పిండి వేసుకున్నాం కదా, మినప్పిండిలో ఉన్నటువంటి స్టిక్కీనెస్ కారణంగా బాండీకి అంటుకుపోతుంది. అప్పుడు ఏం కంగారు పడకుండా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది బాండీకి అంటుకున్నది. అలా స్లో స్లోగా ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత బెల్లము ప్లస్ పచ్చి కొబ్బరి కలిపి వాటరీ వాటరీగా ఇలా జారుగా అవుతుంది. ఒక 3 మినిట్స్ పడుతుందండి. అప్పటి వరకు మనం బాండీని పట్టుకుని గరిటెను వేసి అలా కలుపుతూ ఉంటే కనుక అడుగు పట్టకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా రావడానికి 2 మినిట్స్ పడుతుందండి. సో ఇలా వచ్చిన దగ్గర నుంచి ఒక్క 15 మినిట్స్ పాటు అలా ఆపకుండా కలుపుతూనే ఉండండి. ఇక్కడ చూస్తే మీకు బెల్లం పాకంలో చక్కగా మినప్పిండి చాలా పర్ఫెక్ట్గా బాగా ఉడికి కంప్లీట్గా మినప్పిండిలో ఉన్నటువంటి పచ్చిదనం పచ్చివాసన మొత్తం పోయి బెల్లం పాకాన్ని పట్టుకుని మంచిగా స్టిక్కీగా నోట్లో వేసుకునే కొలది కూడా తినే కొద్దీ తినాలి అన్నంత రుచిగా కమ్మగా మృదువుగా అయితే ఈ మినపప్పు లడ్డూలు లేదంటే మినపప్పు బర్ఫీ ఉంటుందండి. సో చూసారు కదా, ఒక్క 10 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది. మధ్యలో మనం కలపకపోయినా కాస్త ఎక్కువ టైం కలపకుండా అలా విడిచిపెట్టేసినా ఇదైతే అడుగును పట్టేస్తుందండి. దానికి గల కారణం మినప్పిండి కాస్త స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా స్వభావం కలిగి ఉంటుంది కనుక. కానీ మనం తీసుకునే డ్రై ఫ్రూట్స్ వీటన్నిటికన్నా కానీ ఈ మినప్పప్పు లడ్డు అనేది చాలా బలమైన ఆహారం అండి. ఆడుకునే పిల్లలకి కానీ, రక్తహీనతతో బాధపడే వారికి కానీ, లేదంటే ఇడ్లీ తినలేని వాళ్ళకి కానీ, ప్రోటీన్ ఆహారం ఏ విధంగానూ తినలేని వాళ్ళందరికీ కూడా ఈ మినప్పప్పు లడ్డు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్క 15-20 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా కంప్లీట్గా దగ్గర పడిపోయి కెరడు కెరడు మాదిరిగా పడితే కనుక మనకి కరెక్ట్గా ఆ టెక్స్చర్కి అయితే సెట్ అయిపోయినట్టండి. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి 4 ఇలాచీ పలుకుల్ని దంచుకుని వేసుకోండి. 4 అయితే సరిపోతున్నాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. నెయ్యి మాత్రం 5 నుంచి 6 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసుకోండి. ఎందువలనంటే ఈ మినప్పప్పు లడ్డూలకి టేస్ట్ మొత్తం ఇచ్చేది ఇలాచీ పౌడర్ అండ్ నెయ్యే. సో నెయ్యిని ఇలాచీ పౌడర్ని వేసుకుని బాగా కలుపుతూ ఉండండి. ఎందుకంటే గ్యాస్ ఆఫ్ చేసేసాక ఈ మినప్పిండి కొబ్బరి మిశ్రమం గట్టి పడిపోతుంది. సో కలిసేలాగైతే కలుపుకోండి. ఇప్పుడు ఒక అరిటాకునైతే తీసుకోండి. అరిటాకు మీద కాస్త నెయ్యి అప్లై చేయండి. అరిటాకు లేని వాళ్ళు బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. సో బటర్ పేపర్ కూడా అవైలబుల్గా లేదు అనుకుంటే కనుక నార్మల్గా తీసుకునే ప్లేట్లోకే నెయ్యిని రాసుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని చక్కగా ఈ మినప్పిండి కొబ్బరి మిశ్రమాన్ని బెల్లం పాకంలో బాగా ఉడికి పచ్చివాసన అంతా పోయి చాలా కమ్మగా రుచిగా తయారైనటువంటి ఈ మినప్పిండి కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకుని చేతితో మాత్రం పట్టుకోవద్దు. ఇన్ కేస్ మీరు చెయ్యి పెట్టినా లేదంటే ఏదైనా గరిటె పెట్టినా కానీ అంటుకుపోతుంది. సో నెయ్యి రాసుకుని ఒక స్పూన్కి అలా దీని మీద అలా స్ప్రెడ్ చేస్తూ అరిటాకుని బేస్ చేసుకుని ఒక షేప్కి అయితే తెచ్చుకోండి. షేప్ తెచ్చుకోకపోయినా పర్వాలేదు, అంటే కొంచెం చూడడానికి బాగుండి బర్ఫీలాగా మనకి కట్ చేసుకోవడానికి బాగుంటుందని అయితే ఇలా వేడి వేడిగా ఉండగానే నేను అరిటాకు మీద వేసేసి నెయ్యి రాసుకున్న స్పూన్తో ప్రెస్ చేస్తూ అరిటాకుని బేస్ చేసుకుని ఇలా రెక్టాంగిల్ షేప్లోకి అయితే తెచ్చుకున్నానండి. సో ఇది రౌండ్ కావచ్చు, ఏ మౌల్డ్ అయినా పర్వాలేదు. సో చూసారు కదండి, ఇలాగా అయిన దాన్ని ఒక గంట పాటు అయితే కదపకండి. నెయ్యిని అలా అప్లై చేస్తూ అలా పాముతూ స్మూత్గా తీసుకురండి. స్మూత్ ఫినిషింగ్కి తీసుకురండి ఫస్ట్. సో ఒక 1 అవర్ తర్వాత అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి ఫస్ట్.
చూసారు కదా, ఇంకా చాకుకి అంటుకుంటుంది. అలా నెయ్యిని రాస్తూ చాకుతో కట్ చేయండి. ఒకసారి కదండి, చాకుకి 2-3 సార్లు వరకు నెయ్యిని రాస్తూ ఉండాలి. సో 1 అవర్ తర్వాత ఘాట్లు పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు 2 అవర్స్ తర్వాత ఏ పీస్ ఆ పీస్ సెపరేట్ చేయండి. జస్ట్ మీకు ఆ స్టిక్కీనెస్ అనేది క్లియర్గా తెలుస్తుంది చూడండి వీడియోలోని, మినప్పప్పు యొక్క స్టిక్కీనెస్ అనేది. సో 2-3 అవర్స్ తర్వాత చూస్తే మనకి ఈ రకంగా చక్కగా బర్ఫీ పీసెస్ లాగా, అంటే మినప్పప్పుతో చేసుకుంటే బర్ఫీ ఎలా ఉంటుందో సేమ్ ఆ పీసెస్ లాగా చాలా బాగుంటాయి, చాలా రుచికరంగా ఉంటాయి. పైగా చాలా బలవర్ధకమైన ఆహారం అండి పిల్లలకి. పూర్వం మన అమ్మమ్మలు తాతయ్యలు ఎంత బలంగా ఉండేవారో అలాంటి బలాన్ని, అలాంటి బీజాన్ని కనుక ఇప్పుడు కూడా పొందాలి అనుకుంటే మనం మినప్పప్పుతో ఈ విధంగా ఈజీగా ఒక 15 నిమిషాల్లోనే బర్ఫీలా కానీ లేదంటే చూడండి లడ్డూలా కానీ చుట్టేసుకోండి. ఎందువలనంటే బర్ఫీ అనేది తినడానికి అంత కన్వీనియంట్గా ఉండదు. కానీ మనకి నచ్చిన షేప్లో కనుక ఇలా లడ్డూలాగా చేతికి నెయ్యి రాసుకుంటూ మినప్పప్పుతో లడ్డూలాగా కనుక ప్రిపేర్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుందండి. రోజుకి ఒక్క లడ్డు సరిపోతుందండి. అలా 3-4 నెలలు తినేసరికి మనం చాలా బలంగా, దృఢంగా, ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటామండి. సో చూసారు కదా, బర్ఫీలాగా అయితే ఇలా కరెక్ట్గా ఉంటుందండి. నేను ఒక 4 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఇది ప్రిపేర్ చేసిన ఒక 4 అవర్స్ తర్వాత ఇలా చక్కగా మనకి బాగుంటుంది. పైగా ఇది తినేటప్పుడు కూడా మనం వెంటనే నమిలి తినేయకుండా అలా బుగ్గను పెట్టుకుని నీళ్లు చప్పరిస్తూ ఉంటే నోట్లోకి లాలాజలం ఫుల్గా వచ్చి మౌత్ అంతా ఫుల్గా వాటర్తో నిండిపోయి చాలా బాగుంటుందండి. జిగురు జిగురుగా ఉండి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నామంటే మనం వెంటనే ఇంకొకటి తీసుకుంటామండి. సో చూసారు కదా, కాకపోతే ఇలా తయారవడానికి జస్ట్ వండడానికి 15 మినిట్స్ పట్టినా తినడానికి మాత్రం ఒక 4 to 5 hours time అయితే పట్టేస్తుందండి. సో ఇలా చేసి వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ బాగానే ఉంటాయి. సో ఏమంటారు, నచ్చిందా అండి ఈ బర్ఫీ, మినపప్పుతో చేసిన బర్ఫీ కానీ మినపప్పు లడ్డు కానీ? సో నచ్చితే కనుక డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం, హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.